వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ 92. ఆంష్ ఏమైంది? నథింగ్. నాతో అబద్ధం చెప్పలేవు చిన్నగా నవ్వి విహానా మీద నుండి పక్కకు దొర్లి ఆమెను తన మీదకు లాక్కుంటాడు. డిస్టర్బ్గా ఉన్నావ్ ఏమైంది? సమీరా ఎవరు? మనకి కొత్తగా ఒక ఎనిమీ రెడీ అయ్యాడు. అతని కూతురే సమీరా. వాట్? అవును అని సెలవుతో జరిగిన కాన్వర్జేషన్ చెప్పి సమీరా ఎలాంటి సిచ్యువేషన్లో తనకు దొరికిందో చెప్తాడు. మొత్తం విన్న విహానా కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అంత చిన్న పిల్లని కూడా వదలట్లేదురా అని విరాంశ్ గుండె మీద వాలిపోతుంది. ష్ రిలాక్స్ ఇప్పుడు తను బానే ఉంది కదా తను కొంచెం సెట్ అయ్యాక అసలు ఏం జరిగిందో కనుక్కుందాం సరేనా? సరే. పద షాపింగ్కి వెళ్దాం. ఇప్పుడు షాపింగ్కి దేనికి అని అయోమయంగా అడుగుతుంది. రేపు నా లైఫ్లో ఇంపార్టెంట్ డేరా అందులో నువ్వు స్పెషల్గా కనిపించాలి కదా అని నవ్వి బెడ్ మీద నుండి లేస్తాడు. రెడీ అయ్యాక ఇద్దరూ పెద్ద వాళ్ళకి చెప్పి షాపింగ్కి స్టార్ట్ అవుతారు. విన్నీ ఏంటి డాడీ? నువ్వు సౌమిత కూడా షాపింగ్కి వెళ్ళిరండి. సరే అని సౌమిత వంక చూస్తాడు వినయ్. 10 మినిట్స్లో వస్తాను అని తన రూమ్కి వెళ్తుంది. చరణ్ మీరు కూడా వెళ్ళండి. సరే బాబాయ్ అని స్వర్ణిత వంక చూస్తాడు చరణ్. తను కూడా ఓకే అనడంతో నలుగురు షాపింగ్కి స్టార్ట్ అవుతారు విత్ స్వచి. దారిలో సౌమిత చరణ్తో స్వర్ణితతో మాట్లాడడం తప్ప వినయ్ వంక దేకను కూడా దేకదు. ఆమె బిహేవియర్కి ఒళ్ళు మండిపోతుంది కానీ టైం వచ్చినప్పుడు చూపిస్తానే అని కసిగా అనుకుంటాడు వినయ్. కార్ పార్క్ చేసి మాల్లోకి వెళ్ళాక సౌమి బాబు మిల్క్ బాటిల్ కారులో మర్చిపోయాను తీసుకురావా అని అంటుంది సోనా. అలాగే అక్క అని వినయ్ దగ్గర కీస్ తీసుకుని బయటికి వెళ్తుంది. చరణ్కి సైగ చేసి వినయ్ కూడా సౌమిత వెనకే వెళ్తాడు. పార్కింగ్ ఏరియాలో ఎవరూ లేకపోవడంతో కార్ డోర్ అన్లాక్ చేసిన సౌమితని కార్ సీట్లోకి నెట్టి డోర్ వేస్తాడు. వినయ్ వంక షాక్గా చూస్తూ వెంటనే కారు దిగాలని చూస్తుంది. డోర్స్ లాక్ చేసి సీరియస్గా ఆమె వంక చూస్తాడు వినయ్. నేను వెళ్ళాలి అని ఎటో చూస్తూ చెప్తుంది. ఒళ్ళు బలిసిందే నీకు? ఏంటి?
ఒళ్ళు బలిసింది అంటున్నానే. మంచిగా మాట్లాడు బావా. నీతో ఏంటే మంచిగా మాట్లాడేది? కట్టుకోబోయేవాడి మాటలు లెక్క చేయకుండా తిరుగుతున్నావ్. పిచ్చిగానీ పట్టిందా? పట్టిన పిచ్చి దిగిందిలే బావా. ఆమె వెటకారానికి సౌమిత తొడ మీద గిల్లి ఆమెతో అరిపిస్తాడు. పిచ్చా బావా ఎందుకు ఇలా సైకోలా బిహేవ్ చేస్తావ్ అని తొడ మీద రబ్ చేసుకుంటుంది. అవునే నీ ఓవర్ యాక్టింగ్ చూసి పిచ్చి పిచ్చిగా ఎక్కింది అని సర్కాస్టిక్గా చెప్తాడు. వినయ్ మాటలు కొట్టేలాగా చూస్తుంది సౌమిత. చూసింది చాలు కానీ ఎందుకు నాతో మాట్లాడట్లేదు? పిలిస్తే పలకట్లేదు. ఏమైంది? నేనంటే ప్రేమ లేనప్పుడు నీతో ఎందుకు మాట్లాడాలి? ఎందుకు నువ్వు పిలిస్తే నీ రూమ్కి ఎగేసుకుంటూ రావాలి అని ఉక్రోషంగా అడుగుతుంది సౌమిత. ఇష్టం ఉంది అన్నాను కదా, మరి అది వినిపించలేదా నీ మట్టి బుర్రకి? ఇష్టం ప్రేమ ఒక్కటవ్వదు బావా. తేడా ఏంటో? కల్లో కూడా నీతో తప్ప ఎవరితో లైఫ్ షేర్ చేసుకోవడానికి నేను రెడీగా లేను. నాది ప్రేమ కాబట్టి. మావయ్య వాళ్ళు నన్ను నో అంటే వేరే అమ్మాయితో పెళ్ళి అంటే ఓకే అంటాను అన్నావు. సో నేను నీ లైఫ్లో లేకపోయినా నీకేం ప్రాబ్లం లేదు. నీది జస్ట్ ఇష్టం కాబట్టి. అబ్బో చాలా ఎక్కువగా వాగుతున్నావు. కాస్త ఆ నోటికి తాళం వేయి పాపా. నిజాలు చెప్తే ఇంతే ఉంటుంది. ఏంటే నిజం? ఫేక్ మాటలు చెప్పడం నాకు రాదు. ఉన్నది ఉన్నట్టే చెప్తాను. ఇష్టాన్ని ప్రేమగా మార్చుకునే బాధ్యత నీదే. ఇప్పుడే ఇలా ఉంటే రేపు పెళ్ళయ్యాక ముట్టుకోనిస్తావా? నువ్వు పెళ్లి చేసుకునేది పడక సుఖం కోసమా అని విసురుగా అడుగుతుంది సౌమిత. ఆమె చెంప పగలగొట్టబోయి భయంతో ఆమె మొహం దాచుకోగానే లాస్ట్ సెకండ్లో ఎత్తిన చేయి దించేసి కార్ అన్లాక్ చేసి వెళ్ళిపోతాడు. నోరు జారానే అని బాధగా అనుకుని వినయ్ కోసం పరిగెడుతుంది కానీ అతను స్వచిత్కి డ్రెస్ సెలెక్ట్ చేస్తూ కనిపిస్తాడు. బావా అని మెల్లిగా పిలుస్తుంది. ఏంటి అన్నట్టు చూస్తున్న వినయ్కి సారీ అని బాధగా చెప్తుంది. దేనికి సారీ? నా గురించి మంచి క్లారిటీగా ఉన్నావు కదా, అలానే ఫిక్స్ అవ్వు అని విసుగ్గా అక్కడి నుండి వెళ్ళిపోతాడు వినయ్. నా నోరు అదుపులో పెట్టుకుంటే పోయేది. ఇప్పుడు బావని ఎలా కూల్ చేయాలి అని చాలా ట్రై చేస్తుంది కానీ వినయ్ అసలు పట్టించుకోడు.
సెల్వ సార్. ఏంటి సోయబ్? అన్నీ రెడీ. రేపు కాన్ఫరెన్స్కి ఆ దేవ్ ఫ్యామిలీతో సహా అటెండ్ అవుతున్నాడు. వదిలేయ్ సోయబ్. అదేంటి సార్, మీరు చెప్పిన ప్లానే కదా. ఆ ప్రాజెక్ట్ వల్ల లాభాలు వస్తాయి అని వాడి దగ్గర నుండి లాక్కోవాలి అనుకున్నాను. కానీ ఎవరి కోసం సంపాదిస్తున్నానో వాళ్ళే నా లైఫ్లో లేరు అని వైన్ గ్లాస్ అందుకుంటాడు. Are you sure sir? Yes, leave it. Okay sir. You can go అని సోయబ్ని పంపించాక సమీరా ఫోటో చూస్తూ పక్కనే ఉన్న సంధ్య గారి ఫోటో వంక చూసి, కొట్టి వెళ్ళిపోయావు కదా, హ్యాపీగా ఉన్నావా? ఇద్దరూ నన్ను అనాథం చేసి వెళ్ళిపోయారు. ఇంకెందుకు బ్రతకాలనిపిస్తుంది. నువ్వు మళ్ళీ నా కోసం వస్తావని ఎదురు చూస్తున్నాను సంధ్య. వస్తావా? ఎందుకు వస్తావు? నీకు ఫ్రీడమ్ దొరికింది కదా. మొగుడి మీద ప్రేముంటే ఇలాంటి పరిస్థితుల్లో వదిలేసి పోతావా? అందరూ ఆడవాళ్ళు ఒక్కటే అని ప్రూవ్ చేశావని బాటిల్ మందు తాగేసి తూగుతూ వాళ్ళ గదికి వెళ్తాడు. చిందర వందరగా ఉన్న గది చూసి విరక్తిగా నవ్వుకొని బెడ్ మీద వాలిపోయి సమీ అని కలవరిస్తూనే మత్తులోకి జారుకుంటాడు. ఆంష్ విహానా వాయిస్కి తల తిప్పి చూసిన అతనికి లెహంగా టైప్ ఆఫ్ శారీలో చాలా క్యూట్గా కనిపిస్తుంది ఆమె. ఎలా ఉన్నాను? హాట్గా ఉన్నావు. ఛీ, సిగ్గులేదు నీకు, ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియదు ఇడియట్ అని సిగ్గుతో మొహం తిప్పేస్తుంది. మరీ ఇలా రెచ్చగొడితే ఇలాంటి మాటలే వస్తాయి విహా డార్లింగ్ అని నవ్వి, డ్రెస్ చాలా బాగుంది, రేపు ఇదే వేసుకో, మ్యాచింగ్ జ్యువెలరీ కూడా తీసుకోవాలి పద. ఆంష్ వెయిట్, మన వాళ్ళందరికీ న్యూ క్లాత్స్ తీసుకుందామని అందరికీ డ్రెస్సెస్ సెలెక్ట్ చేసి బిల్ చేయించాక విహానా కోసం జ్యువెలరీ తీసుకుని లంచ్ హోటల్లో చేసి విరాంష్ వంక చూస్తుంది. ఏమైంది విహా? ఏం లేదు, రేపు ఏదో పెద్ద సర్ప్రైజ్ ఉంది కదా. అవును. ఏంటో చెప్పొచ్చుగా? నువ్వెంత క్యూట్గా అడిగినా రేపటి వరకు ఆగాల్సిందే my dear Viha అని ఆమె బుగ్గ మీద ముద్దు పెడతాడు. అన్నయ్య, ఇక్కడ మేం కూడా ఉన్నాం. వాయిస్ వచ్చిన వైపు చూసిన విరాంష్కి నలుగురు చేతిలో బ్యాగ్స్తో కనిపిస్తారు విత్ సచిత్. వాళ్ళని అక్కడ చూడగానే విహానాకి సిగ్గుగా అనిపించి విరాంష్ చేతి మీద ఒక్కటేస్తుంది. అబ్బా, నన్నెందుకు కొట్టావే?
బయట ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేయాలో అస్సలు తెలీదు నీకు అని చిన్నగా కసురుతుంది. మీ గుసగుసలు అయిపోతే మేము మీతో జాయిన్ అవ్వచ్చా అని అడుగుతాడు వినయ్. ఓవర్ యాక్టింగ్ ఆపి కూర్చోండి అని విరాంశ్ విహాన వైపు జరిగితే నలుగురు రౌండ్ టేబుల్లా ఉన్న క్యాబిన్లో సెటిల్ అవుతారు. విన్ని మా లంచ్ అయిపోయింది, మీరు ఆర్డర్ చేసుకోండి. అట్లీస్ట్ ఐస్ క్రీమ్తో అయినా కంపెనీ ఇవ్వండి అన్నయ్య. సరే అని విరాంశ్ విహాన ఐస్ క్రీమ్తో స్టార్ట్ చేస్తే మిగిలిన వాళ్ళు ఢిల్లీ స్టైల్ ఫుడ్ ఎంజాయ్ చేసి ఫైనల్గా ఐస్ క్రీమ్తో ఎండ్ చేసి కార్ వైపు నడుస్తారు. సౌమి విహాన పిలుపుకి ఏంటక్కా అని అంటుంది. ఏమైంది? వచ్చినప్పటి నుంచి డల్గా ఉన్నావు? ఏం లేదక్కా, షాపింగ్ వల్ల కొంచెం అలసిపోయాను. నీకు విన్నీకి మధ్యలో అంతా ఓకే కదా? హా ఓకే అక్క, మేం బానే ఉన్నాం. నువ్వేం ఆలోచించకు అని రాగి నవ్వు నవ్వి తన కార్ వైపు వెళ్ళిపోతుంది. ఏదో ఆలోచిస్తున్న విహాన వంక చూసి ఏమైంది మేడం అలా ఉన్నారని కూల్గా అడుగుతాడు విరాంశ్. విన్నీ సౌమి కొంచెం డల్గా ఉన్నట్టున్నారు ఆంష్. ఏమై ఉంటుంది? చూడు పాప పి సుశీల, వాళ్ళ మధ్య గొడవ ఉంటే వాళ్లే సాల్వ్ చేసుకుంటారు. నువ్వేం ఫీల్ అవ్వకు. నీ మరిది అలా కనిపిస్తాడు కానీ చాలా టఫ్. నాలాగా పెళ్ళానికి అంత ఈజీగా లొంగడు కానీ సౌమిత ప్రేమ ఖచ్చితంగా వాడిని హచ్కుక్క పిల్లలా చేస్తుంది. కాకపోతే ఇప్పుడు కాదు, ఆఫ్టర్ మ్యారేజ్. గుర్రుగా విరాంశ్ వంక చూసి ఇల్లు రావడంతో లోపలికి వెళ్ళిపోతుంది. ఆమె వంక చూసి చిన్నగా నవ్వుకుంటాడు విరాంశ్. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత వాయిస్ ఇందులో ఇలానే ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. Thank you.